Hello friends, welcome to Amma Vantillu. ఈరోజు వీడియోలో మనం చూద్దాం క్లే పాట్ని సీజనింగ్, అలాగే క్లే పాట్లో రెసిపీ ఎలా తయారు చేసుకోవాలి. మట్టి పాత్రలు ఆరోగ్యానికి చాలా మంచిది. సో మట్టి పాత్రలో మనం ఫిష్ కర్రీ తయారు చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. మరి ఈ క్లే పాట్ ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిందే. ఈ క్లే పాట్ నేను సెవెంటీస్ కిచెన్ వారి వెబ్సైట్ నుండి ఆర్డర్ చేసి తెప్పించాను. వీళ్ళు ప్యాకింగ్ చాలా బాగా చేసి పంపించారు. ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేకుండా చాలా నీట్గా చాలా జాగ్రత్తగా పంపించారు. మరి ఈ క్లే పాట్ అందరి ఇళ్లలో ఉండాల్సిందే. మరి మీకు ఈ క్లే పాట్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా విజిట్ చేయండి. మన ఈ సెవెంటీస్ కిచెన్ వారి క్లే పాట్కి చక్కగా గ్లాస్తో వచ్చిన మూత కూడా ఇచ్చారండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. కర్రీ కూడా చాలా టేస్ట్గా వచ్చింది, చాలా స్టాండర్డ్గా ఉంది అండి. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి.